ఏ సాయి సాయిగా ఏమని పిలుస్తావే?
బా Sai Bava గారు బాగున్నారా?
ఏం బాగుంది తిరుపతి మీద ఎందుకు బైక్ మీద వచ్చావు అసలు? నీకు కొంచెం ఫ్లైట్ బుక్ చేశాను కానీ స్టార్ట్ చేసిన వరకు.
హాయ్ బావ గారు బాగున్నారా?
చేయదు తెలుసా నిజంగా.
ఏంటి బావ గారు చిక్కిపోయారు, అక్క ఫుడ్ పెట్టట్లే మీకు.
నేను
ఈ ఈ మరదలే.
నేనే నేను తప్ప ఇంకెవరు మద్దతు లేరు.
కోమలి వయసు
ఓ ఇలా ఉంది హెల్త్, ఇదే నా చూసుకుంటుంది నువ్వు.
ఏమైంది?
మీకు బ్యాక్ పెయిన్ అన్ని ఉన్నాయి కదా, హెల్త్ జాగ్రత్త బావగారు.
నీకోసం వచ్చా.
ఏదో వెళ్ళిపోయింది దానికి
లిటరల్లీ పోస్తాను కొంచెం ప్యాంట్లో, పోస్తాను కొంచెం ప్యాంట్లో.
వచ్చ పోసుకుంది
నాకు ఒక్కటి అర్థం కాలే, ఇంత ఉంటాడు పెట్టలాగా ఒకేసారి అంత తగిలి.
గిర్రి వెళ్ళిపోయి వద్దు. So guys welcome to Gully Poris. So guys మస్తు రోజుల తర్వాత గోవాలకు వచ్చింది. నేను కాదు పిలిపించింది యాక్చువల్గా సనా సాయిగడ్ రాగానే సాయిగడ్ ప్లాన్ చేసిన అనమాట. అక్కడ సనా మీద చాలా రోజులు అవుతుంది ప్రాంక్స్, చాలా రోజులు అవుతుంది ఏడిపియాక, సనలో ఉన్న టాలెంట్ అంతా లోపలికి మరుగు మరుగున పడిపోతుంది అక్క, లేపాలి మనం దాని కోపాన్ని దాని ప్రేమని. చాలా రోజులు అవుతుంది చూడక. ఊ అంటే వీడియోలలో ఆ పోన్లే మావాడే కదా, మా ఆయన ఎక్కడికి పోతాడు ఏడికి పోతాడు అన్న భరోసా బతికేస్తుంది. ఇప్పుడు కోమల్ని దింపాల దింపాలి అని చెప్పేసి వాడే సజెషన్స్ ఇచ్చాను. ఏ సాయి సాయిగా ఏమని పిలుస్తావే?
బా Sai Bava గారు బాగున్నారా?
నేను పిలుస్తా, నేను పిలవమని చెప్పలే, ఇది కూడా కామెంట్లలో వేసుకోకండి. దానికి ఫస్ట్ ఎందుకంటే సనని అక్క అంటది కాబట్టి సాయి బావ అంటది, ఇది కూడా గుర్తు పెట్టుకోండి.
నేను ఫస్ట్ నుంచి బావగారే సాయిబాబా.
సనని అక్క అంటది కాబట్టి సాయి బావ అంటది. ఇప్పుడు పోగానే లోపలికి ఎంట్రీ కొడుతున్నాం, నువ్వు రచ్చ రచ్చ కెమెరా మ్యాన్, నువ్వు ఎటు ఇది ఎటు తిరుగుతా అటు ఫోకస్ పెట్టాలి, గ్యాప్ లేదు. ఏం బాగుంది తిరుపతి మీద ఎందుకు బైక్ మీద వచ్చావు అసలు? నీకు కొంచెం ఫ్లైట్ బుక్ చేశాను కానీ స్టార్ట్ చేసిన వరకు ఎండింగ్ అయిపోయేంత వరకు అది యాక్టివ్ తెలిసి ఆ బర్రె గొంతు చేసుకుని మాట్లాడుతూనే ఉంటుంది. సైలెంట్ మనం ఎటనే కూర్చుంది సార్. హాయ్ సనా, బాగున్నావా?
హాయ్ అక్క, బాగున్నావా?
బాగున్నానే. ఇదేం వీడియోలో అట్లుంటుంది ఇట్లుంటుంది, ఏదో బల్ ఏదో బక్క చిక్కిపోయినట్టు బల్లి లాగా.
అంతే.
అవునే ఏటి వచ్చేసాం మా ఇంటికి ఈరోజు.
ఊరికే.
ఎవరికోసం వచ్చింది అడుగు.
అవును సాయిబాబా గారు ఏరి?
ఏందే బావ అంటున్నాడు, రావద్దు నేనే పిలవనే అట్లా.
నాకు అలవాటు సాయిబాబా గారు అని పిల్లడు.
సాయిబా
ఏంటిది
ఎక్కడున్నారు?
దీనికి నీకెట్లా తెలుసు
ఎక్కడున్నారు?
తీసుకురాపో, తీసుకురాపో పోరా.
సాయిగాడు?
హాయ్ బావగారు, బాగున్నారా? హాయ్.
ఇది తీసుకురా వాడిని.
అక్కి షాక్ అవుతుంది నేను బావగారు అని పిలిస్తే.
దారా బయటికి.
రండి బావగారు బయటకు వెళ్దాం.
అది చేయబట్టుకొని తీసుకురా. మీ ఆయన మీ ఆయన చేయబట్టుకొని.
మా బావగారు.
ఎర్రి కుక్క, ఇంకెంత మోసం చేస్తావు నా వరకు? సుల్లిగాడివి, సుల్లిగా
ఏయ్! ఏయ్!
అక్క
మోసం చేయలా,
దెంగుతా నన్ను.
ఎందుకక్క?
ఎందుకు ఆడమన్నాడా?
చిల్లర తెలుసు నాకు.
అంటే వరుసలు వద్దా మాకు?
వరుసలు కాదు, అట్లా డైరెక్ట్ ఎట్లా తెలుసు అని అడుగుతున్నా నేను కూడా.
డైరెక్ట్ వాళ్ళిద్దరు హలో.
ఎప్పటి నుంచో తెలుసు నాకు బావగారు.
తెలుసులే, వీడు చేసే పనులు అన్నీ తెలుసు, మోసం చేసే పనులు. ఎందుకంటే వాడికి అలాంటి అలవాటులే ఉన్నాయి కాబట్టి.
నేనేం చేయలా.
మరి చేయంది తెలుసా నీకు?
ఏంటి బావగారు చిక్కిపోయారు, అక్క ఫుడ్ పెట్టట్లే మీకు.
నువ్వు పెడుతున్నావు కదా రోజు వచ్చి, అందుకోసమే అట్లా అయిపోయింటావు.
ఓడి అమ్మ,
తిరుపతి నుంచి బండి
ఏ అది
నవ్వకు గొజ్జన కొడుక,
మీద వచ్చారట, మీకు బ్యాక్ పెయిన్ ఉందని తెలుసు కదా, మరి ఎందుకు బండి మీద
నాకు తెలియలే.
తెలియదా?
వచ్చారు?
ఏమో మాట్లాడు. ఏంది నీ బాధ ఏంది?
అక్క కొంతసేపు అక్క, కొంతసేపు అక్క.
నవ్వకు అంటున్నా అడిగి కొంచెం అక్క నాకు బీపీ తెంగుతుంది, కొడతా చూడు నేను.
ఏదో మాట్లాడుతా ఉంటే పలకరించడానికి వచ్చింది పంది కొట్టుదానా? సరే ఏంది చెప్పా, పాపం పరామర్శించడానికి వచ్చింది. ఓకే చెప్పు.
కొడతానని చెప్తున్నా, చిల్లరోళ్ళకి వేయకు సుల్లిగాడివి.
నీ బా నీ బాధ అంటే చుట్టాలు రావద్దా? మాకు చుట్టాలు అది కాదు మరదలు,
రావద్దు మా ఇంటికి, ఎవరు రావద్దు. అబ్బాయిలు అబ్బాయిలే రావాలి.
మెల్లగా మెల్లగా.
ఒర్రుతా ఇట్లనే.
దానికి మండుతుంది బాగా బాగా అన్నప్పుడు మండుద్ది.
మరిది గారు ఎలా ఉన్నారు బాగా?
వస్తే ఏంది నువ్వు
అయ్యో నేను రోజు ఇలానే పిలుస్తా బావగారు, ఫస్ట్ నుంచి ఇలానే పిలుస్తా.
నువ్వు రోజు పిలుస్తావా?
సాయి బావ గారు అనే ఉంటుంది నా ఫోన్లో కూడా, సాయి బావ గారు అనే ఉంటుంది నా ఫోన్.
మరి నేను ఏ రోజు చూడలేదే, మరి నేను ఏ రోజు చూడలేదు కదా అట్లా పిలవడము.
నాకు ఫోన్ వచ్చినప్పుడు లిఫ్ట్ చేసినావు కదా ఒకసారి నా ఫోన్.
ఎప్పుడు?
అప్పుడు కూడా ఒకసారి గుర్తుందా, బర్త్డేకి విష్ చేస్తే బావ బావగారు అని అన్నాను.
ఆ రోజు పెద్ద రచ్చ కూడా అయింది.
అవును, అది ఎవరో అనుకున్నా నేను.
ఈ ఈ మరదలే
నేనే నేను తప్ప ఇంకెవరు మద్దతు లేరు.
కోమలి వైజాగ్ ఉండే అందులో.
ఆ మరదలు
అవునే
వైజాగ్ అని ఉండలే.
కోవాలే.
అంటే వైజాగ్ పోయినప్పుడు ఈ కథలు చేస్తున్నావా? సాయి నాకు అర్థం కొడతానని చెప్తున్నా నేను.
మంచోరు అక్క బావగారు, చాలా మంచోరు అలా అంటారు.
మజాక్ మజాక్ సీరియస్గా తీసుకుంటా
అయ్యో
సరే ఆమె పరామర్శించడానికి నువ్వు అడుగు ఎట్లుంది, హెల్త్ బాగుందా, ఎందుకు పాపం హెల్త్ బాగాలేదు,
అడుగుదాన్ని. పర్మిషన్
సరే కానీ డిన్నర్ అయిందా?
ఒకసారి
ఏమైంది?
ఓ ఇలా ఉంది హెల్త్, ఇదే నన్ను చూసుకుంటుంది నువ్వు
నువ్వు చూసుకో మరి.
దగ్గర ఉండు. సరే బాగా నా ఫ్లాట్ ఉంది, మళ్ళీ వెళ్ళిపోదాం ఇక్కడే.
నేను కొడతా కన్నా నేను చెప్తున్నా, నేను గమ్మునుంటున్నా ఫోన్ అని చెప్పి.
కాదు కాదు, ఆమె మాట్లాడుతుంది, మాట్లాడద్దా?
ఆమె మాట్లాడితే అట్లా మాట్లాడకని చెప్పు, అన్నాను విలువను.
అట్ట ఎట్లా పిలుస్తారు కదా?
ఎట్లా పిలుస్తావే?
నన్ను నిన్ను అన్న, నిన్ను అక్క అని,
నీకు పిలిపించుకోవాలని సోకుందని చెప్పు.
నువ్వు అక్కవైనప్పుడు వాడు బాగా
నిన్ను అక్క అని, నన్ను అన్న.
ఏం కాదు, అన్నాను విలువను.
అవుతాడు కదా, నువ్వు అక్కవైనప్పుడు వాడు బాగా అవుతాడు.
ఎందుకు మనకి ఇవన్నీ, వెళ్ళిపోదాం పదండి, అక్కడే ఫ్లాట్ ఉంది.
సరే తీసుకోపో, చూస్తా చెప్తున్నా, తీసుకోపో పో.
పర్మిషన్ కూడా వచ్చింది.
నువ్వు పో, నువ్వు ఆ ఫ్లాట్ వరకు చూస్తా. ఆడ మొత్తం వచ్చి ఇల్లు ఖాళీ చేపిస్తా, అంత గలీజ్ చేస్తా నేను.
సరే అలాగే అయ్యో
కాదు కన్నా, ఒకటి చెప్తే నిన్ను అక్క అని.
కన్నా అనకు సుల్లిగాడివి.
నిన్ను అట్లా అన్నది.
అయ్యో అలా తిడుతూనే ఉంటావా?
తిడతానే ఉంటా, నా బాయ్ ఫ్రెండ్ నా ఇష్టం.
సరే కానీ వాడు వైజాగ్ నుండి బండి మీద వచ్చాడు తెలుసా?
ఆ తెలుసు, అదే తెలుసు,
వైజాగ్ నుండి కాదు, తిరుపతి నుండి.
తిరుపతి నుంచి.
అదే అంటున్నాను. మీకు బ్యాక్ పెయిన్ అన్ని ఉన్నాయి కదా, హెల్త్ జాగ్రత్త బావగారు.
నీకోసం వచ్చా వైజాగ్ బండి మీద.
అయ్యని అప్పుడు
ఏ దెబ్బ తాకుతుంది. వాడికి హెల్త్ బాగాలే.
ఇరగొట్టేస్తా నేను చైన్, నేను అన్ని చెప్తున్నా.
ఏందే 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 వాడికి హెల్త్ బాగాలే.
ఏంది ఇరిగిపోయిన చైన్ చూడు, అలాంటివి ఎన్ని ఇరిగిపోయినా నా చేతిలో ఇలాంటి వల్లనే.
అది గోల్డ్ చైన్ అయితే ఎవడిస్తుంది?
గోల్డ్ చైన్ అయితే ఏంది, ఎవడికి గోల్డ్ చైన్ అయితే
ఇంత కన్ఫ్యూజ్ ఉండేది.
నేను కొడతా.
నాకు ఒక తమాషాలు తింటుంది నీ అమ్మ.
ఎడు కూర్చో.
నా మొట్ట నా మొట్టల వీడియోలు తెగ.
ఒసే పిచ్చి పువ్వా, నిన్ను ఏడిపిద్దామని చెప్పేసి సాయిగాడు నేనే ప్లాన్ చేసి తీసుకొని వచ్చినాం దీన్ని.
అందుకోసం ఆడే ఏడుస్తుండు కదా.
నువ్వు సీరియస్ అంత సీరియస్ అయితే వీడు కోపం వచ్చింది.
అంతే సీరియస్ అయినా నేను.
కాదమ్మా, ఇంటికి చుట్టాలు రాద్దానే సనా?
రావద్దు ఎవ్వరు.
అంటే రేపు పొద్దున ఏంది ఏమంటారు దాన్ని, అంటే మాకు మరద మా తమ్ముడికి వేరే సైడ్ నుంచి మన
ఇప్పటికైతే రోజు ఒక పోరు వస్తుంది నీ అమ్మ. ఇప్పుడు నేను గిచ్చుతా, ఇట్లా గిచ్చుతాను.
అరే
గిచ్చినా కదా నిన్ను, గిచ్చినా నిన్ను,
ఇగో.
అరే
ఇప్పుడు కొడతాను నిన్ను.
ఒసే ఏమైంది? అదేదో సరదాకి నిన్ను ఏడిపిద్దా.
వస్తే నేను పోలే, మీరు ఎట్లనో వీడియో కెమెరా పట్టుకురు కదా, ఏదో ఒకటి అయితే అయిందని చెప్పి నార్మల్గా వాళ్ళిద్దరితో మాట్లాడదామని చెప్పి నేను పోయినా. బై మిస్టేక్లో చేయి తగిలింది, దానికి సీరియస్గా కొట్టేసి వెళ్ళిపోతే ఏమనికి వెళ్ళిపోని నాకేంది. నిజంగా నేను నార్మల్ కోమలి కూడా తెలుసు, నార్మల్గా తెలుసు కదా.
నీకు కెమెరా కోసం యాక్టింగ్ చేసిందంట ఎవరితో, సాయిగడితో. వీళ్ళిద్దరిని కోసం ఆడుకుందాం అని చెప్పేసి దెబ్బ కూర్చోకోసుకొని సైలెంట్గా కూర్చుంది.
ఈ వాళ్ళని అడుగుదాం వచ్చారు కదా, వాళ్ళని అడుగుదాం అనుకురు కదా, నేనే వాళ్ళని అడుగుదాం అని చెప్పి నేను అట్లా సీరియస్ అయినా అంతే. దానికి కొట్టేసి వెళ్ళిపోతే ఏమనికి.
ఏడుస్తుంది గాయస్ సనా. గాయస్ మేము ఎంటర్టైన్ పర్పస్ మాత్రమే వీడియోలు కొట్టబోతున్నాం. ఎందుకంటే ముందే చెప్పినాం, అన్నీ మీరే కామెంట్లు చేస్తారు, కొన్ని కామెంట్లు కావాలి మిస్ అవుతున్నందుకు ఈ హైదరాబాద్లోనే ఉందన్నమాట. ఏం చేస్తున్నా అంటే ఎగ్జామ్స్కి ఎగ్జామ్స్ అయిపోయినా అంటే ఎగ్జామ్స్ అయిపోయినా ఖాళీగా ఉన్నాను, హెల్త్ కూడా బాగాలేదంటే ఒంటరి ఎందుకుంటున్నారు, బట్టలు సర్దుకుని రావే రెండు మూడు జతలు అంటే, లేదక్క ఒక రోజే వస్తా, నాకు ఒకదాన్నే ఉంటున్నాను, లోన్లీ ఫీలింగ్, ఒక రోజు వచ్చి వెళ్ళిపోతా అంటే, ఇప్పుడు రావక్క అంటే సరే వన్ అవర్ కోసం వచ్చి వెళ్ళాలి అర్జెంటుగా అని చెప్పి వచ్చింది ఈ బిజినెస్ పర్సన్. Sai Bava ఎట్లున్నాడు? పర్లేదు చెప్పు, ఏమైంది? భయపడ్డది, ఇట్లా చూస్తుంది. పర్లేదు చెప్పు, మాట్లాడవా?
మా మమ్మీ డాడీ కూడా దారుణంగా గొడవ పడడం ఎప్పుడు చూడలేదు గైస్.
జస్ట్ నేను వెళ్ళినా నా చేయి తగిలిపోయింది, దానికి సీరియస్.
లిటరల్లీ పోస్తాను కొంచెం ప్యాంట్లో, పోస్తాను కొంచెం ప్యాంట్లో.
వచ్చ పోసుకుంది, ఇట్లా చూస్తుంది.
అక్క ఏమవుతుంది అక్క అంటే ఆడు వెళ్ళిపోయిండు.
లేదు, నేను నేను అనుకున్నా వీళ్ళు కావాలని నన్ను ఏదో ఒకటి నన్ను మన పేరునికి చేస్తారు పర్లేదు, నేను కూడా అట్లనే చేస్తాను అని చెప్పిన. ఆడు దానికే సీరియస్ అయ్యి వెళ్ళిపోయాడు.
ఇలా ఈ పిల్లని బెదిరిద్దాం అనుకుంది కానీ ఆడ
ఆ పిల్లని భయపడిద్దాం అనుకున్నా నేను, ఆడు సీరియస్ అయ్యి వెళ్ళిపోతే నేనేం చేయాలి వాడిని?
నువ్వు ఆ పిల్ల ఆడి మీదకి గుద్దుకొని ఇట్లా ఇట్లా పంపించి తగ్గినప్పుడు అది మొహం ఇట్లా పాపం దాన్ని కొడుతుంది సనక్క అని ఇట్లా చూస్తుంది నన్ను.
ఆహా, కొట్టాను నేను అట్లా వేరే వాళ్ళని.
లేదా అని సైగ కూడా చేసిన వెనకాల నుండి లేదా అని చెప్పిన. అయినా సరే పాపం కంట్రోల్ చేసుకొని కంట్రోల్ చేసుకొని సైలెంట్గా ఉంది.
ఉమ్.
కానీ సాయిగా ఆ రివర్స్ పడి చేయి చైన్ తెగిపోయింది.
చే పదకొండు వందలు చేయలేదు, దానికి అంత సీరియస్ కావడం అవసరమా చెప్పు? పదకొండు వందలు జిప్టోలో ఆర్డర్ పెట్టుకుంటే
అడిగితే గో కోమల గోల్డ్ చైన్ ఇస్తుంది సాయిబాబా కోసం.
ఏమని చెప్పు, అట్లయినా అయిపోతుంది.
నాకు ఒక్కటి అర్థం కాలే, ఇంత ఉంటాడు పెట్టలాగా ఒకేసారి వంద తగిలి.
గిర్రి వెళ్ళిపోయి వద్దు ఇక నా వీడియోలు వాళ్ళ దగ్గరే
ఫస్ట్ టైం ఇట్లా చూడడం, ఫస్ట్ టైం.
ఆ, అందుకోసం
నన్ను సాయిబాబా మంచోడు అనుకున్నావా? సాయిబాబా కసాయిబాబా నీకు అర్థం కాలే, కోస్తాడు మంచోడు కాదాడు సాయిగాడు. సో గైస్ ఇంకా ముందు ముందు నుంచి కొత్త వాళ్ళు కూడా అమ్మాయిలు వస్తారు, కంటెంట్ ఇస్తారు, వెళ్ళిపోతారు. కొత్త వాళ్ళని కూడా హైర్ చేసుకుంటామని చెప్పినాం కదా. హైర్ అంటే టీం పెడుతున్నామని కాదు అర్థం. వీడియోల పర్పస్ స్కెచ్ వీడియోలు కానీ what ever short videos కానీ ఇంకా ఏదైనా మంచి సిరీస్ లాంటివి కానీ గేమ్సెస్ లాంటివి ప్లాన్ చేయాలనుకుంటే మేము ఖచ్చితంగా మీకు అప్డేట్ ఇస్తాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సనకు కానీ నాకు కానీ మా ఇద్దరికి మెసేజ్ చేయండి. సాయికి మెసేజ్ చేయకండి చచ్చిపోతుంది. నువ్వు కూడా దీనికే మెసేజ్ చేయి అప్లికేషన్ పెట్టాలంటే దానికోసం కూడా వాళ్ళు పెట్టుకుంటారు.
నాకు ఈరోజు అర్థమైంది ఎవరికి చేయాలో.
లేదు, నేను జస్ట్ కామెడీ ఉండే, నేను నిజంగా కామెడీగా చేస్తుండే, వాడే కావాలని సీరియస్ అయ్యిండు.
ఏ కోమలు ఎలా ఉన్నా పాపం ఆమె సరైన కోమలు ఎలా ఉన్నా? అందరు బాగున్నారు ఇట్లా మస్తు అవుతుంది.
ఉమ్, బాగున్నారు.
వీడియోలు మిస్ అవుతున్నా. మరి మేము అక్కడ నుంచి వచ్చేసాం కదా, మనం ఇటు వచ్చాం ఏం కదా. ఎవరైనా మిస్ అవుతున్నావా?
ఎవరు మిస్ అవ్వట్లే గైస్ నేను.
జస్ట్ వీడియోలో పర్పస్ గైస్, ఏదున్నా సరే ఏదైనా సరే పాపం ఏం
కాలేజ్ రూమ్కి వచ్చేస్తున్నారు, వంశీ నీకెందుకు వంశీతో, నీకెందుకు వంశీతో అని క్లాస్కి వచ్చి వార్నింగ్లు ఇస్తున్నారు గైస్.
ఫోన్లే మంచి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఒప్పుకున్నాక కూడా మళ్ళీ వచ్చి ఎందుకు నీకు నీకు ఎందుకు అనకూడదు. ఇప్పుడు సాయిబాబా ఎందుకు అనకండి, వాళ్ళిద్దరు పొందునుండే ఈమె బావ అంటది, ఈమె అక్క అంటది కాబట్టి ఆయన బావ అంటది. ఈ విషయం దీనికి కూడా తెలుసు. ఇది ఏడిపిద్దాం అనుకుంది కానీ అంతా రివర్స్ అయిపోయింది. సో గైస్ ఎట్లుంది సనక్క సాయన్న సాయిబాబా చూడాలి చూడాలన్నా చూసినా ఎట్లుంది రియాక్షన్?
పిచ్చి అయిపోయింది గైస్, రెండు నిమిషాలు. పిచ్చి అయిపోయింది గైస్, రెండు నిమిషాలు నేను
వచ్చడిపోయింది గైస్. ఇప్పుడు సనా మా ఇగో నేను ఏమనుకున్నా అంటే సనానే ఏడిపిద్దాం అనుకున్నా, సనానే ఇలా ఏడిపిద్దాం అనుకుని ప్లాన్ చేసిందంట.
పోస్.
సాయి గారి రియాక్షన్ తోటి రెండు నిమిషాలు అర్థం. ఇప్పుడు సనా మాట్లాడి కెమెరా నుండి ఎగ్జిట్ అయినా కూడా ఇట్లా అయిపోతుంది. ఇట్లా ఏమైంది ఏమైంది నీకు ఎందుకు ఇట్లా చేస్తున్నావు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అన్నా కూడా లేదక్క నేను సాయిబాబా కెమెరా వెనకాల ఒకలా ఉంటాడు, కెమెరా ముందు ఒకలా ఉంటాడు, ఉచ్చడిపోయింది నాకు, అంత భయపెట్టించిండు ఏంది.
వస్తుండు సుల్లిగా అంత భయపడుతుంది, నాటకాలు నించున్నావు పాపం. మా పిల్లని ఎందుకు పిలిచిర్రు, వీడియో కొడదాం మా పిల్ల మా పిల్ల మీద ప్రాంక్ చేద్దామని చెప్పి పిలిపించి ఆ పిల్లలు మొత్తం ఆగ ఎందుకు అట్లా చేసినావు?
అప్పుడు వరకు అరిచింది మా కుక్క కూడా సైలెంట్ అయిపోయింది.
సైలెంట్ సైలెంట్ పాపం.
ఏయ్ ఇట్రా,
ఐకియా అయ్యి
కిలా బికిలా ఇట్రా.
ఎందుకు అంత సీరియస్ అయినా ఇప్పుడు చెప్పు ఫ్యాన్స్కి.
అట్టిగానే మజాక్.
మజాక్ కాదు, దీని మీద దీని మీద ఎఫెక్ట్ చూపిద్దాం అనుకున్నాడు. ఇద్దరు కలిసి పిల్లతో ఆడుకున్నారు. సనానేమో వీళ్ళిద్దరిని ఆడుకుందాం అనుకుంది, ఈడేమో దీన్ని ఆడుకుందాం అనుకున్నాడు. ఆఖరికి నీ నీ నిన్ను బెదిరి భయపెట్టిద్దామని అట్లా చేసిండంట. అట్లా సీరియస్ అయ్యారంట ఇద్దరు.
వీడియోలో అమ్మో
how how to నీ రియాక్షన్ ఎలా ఉంది?
పిచ్చి అయిపోయి నేను అలా ఉండిపోయాను. ఇంకా నాకు అర్థం కావట్లే. అమ్మో ఇప్పుడు తిరిగి తిరిగి నా మీదకి వస్తుంది.
ఇంకా కొంచెం అయితే సనా చుట్టాడు నీ అమ్మ నీ వల్లేనే అన్నా అనుకో, అది ఆశ్చర్యపోతున్న అవసరం లేదు.
ముద్దుల సౌండ్ ఈ మధ్యన ఎక్కడ చూడు మందే కదా ట్రెండ్.
వీడేమో
నిజంగా అలా మైండ్లో అదే రన్ అవుతుంది. సైలెంట్గా ఎస్కేప్ అయిపోదామా అనుకున్నా నేను. అమ్మో రెండు నిమిషాలు పిచ్చి అయిపోయాను కదా నేను.
ఈడు సనా మీద ఎందుకు సీరియస్ అయిందంటే దీన్ని బెదిరియడానికి. సనా ఈడ ఇక్కడ ఒక డ్రామా నడిచింది. మేమేమనుకున్నాం, మేము ముగ్గురం కలిసి సనా మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నాం. ఇది దానికి అర్థమైందని వీడికి అర్థమైంది. ఈడేం చేసిండు, దీన్ని టార్గెట్ చేసి దాన్నే కొట్టి వీళ్ళిద్దరు లొల్లి పెట్టుకుంటే దీని రియాక్షన్ ఎట్లుంటుందా అని మొత్తం ప్యాక్ అయిపోయింది.
మొత్తం పిచ్చి అయిపోయాను నేను రెండు నిమిషాలు.
బాగున్నాయి కదా మొత్తం వీడియోలో
అక్కి ఇట్రా,
అమ్మో
చంపేద్దాం.
అడిగి పడదాకా వచ్చి.
పాపం భయప అరిచేది అరిచి వీడియో ముందు అరిచేది అరిచిండు, సాయిగాడు లొల్లి పెట్టుకోగానే సైలెంట్గా అయిపోయిండు.
ఏయ్ నీ నిన్ను ఇసురుతాడు నా కొడకాడ కూర్చో.
మంచి
మా సకిన్ తెచ్చిండు అనుకో,
ఉన్న కుక్కనైనా ఇటు పెట్టారు మళ్ళీ సెకండ్.
దిగిపోవాలని చూస్తుంది అని దిగత్తలేదు.
సో గైస్ ఫైనల్గా ఏం జరిగింది అంటే మీరు అంతగానం సనాకన్ కొట్టిండు సనాకన్ చంపిండు కామెంట్లో లేకండి, సనాకన్ కొట్టలేడు, ఈడే కావాలని సనా సనాకు తెలిసిపోయిందని చెప్పేసి ఈడే సనా మీద సీరియస్ అయితే ఈ పిల్ల రియాక్షన్ అనేది చూద్దాం అనుకున్నాడు.
ఇట్లా ఇట్లా కింద నీకు ఇది.
సనా ఎప్పుడు వెనకాల వచ్చి ఇప్పుడు కెమెరా ముందు వచ్చి కూర్చున్నాడు. నాకైతే పిచ్చి లేసింది. సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to చెప్పు మా ఛానల్.
GULLY PORIS గల్లీ.
గట్టి గట్టి చెప్పు. So guys bye bye.